ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఎప్పుడు వీటిని గుర్తుపెట్టుకోండి. మనిషి రోజుకు ఐదు గంటలు మాత్రమే నిద్రపోతే ఆ మనిషి తొందరగా చనిపోతాడు. మాంసాహారంలో బాయిలర్ చికెన్ ఎక్కువగా తింటే రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ. కోపం, ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారు జుట్టు తొందరగా తెల్లబడిపోతుంది. ఆరోగ్యంగా ఉండాలి అంటే రోజుకు రెండుసార్లు స్నానం తప్పనిసరిగా చేయాలి. సూర్యరశ్మి ద్వారా శరీరానికి విటమిన్ డి లభిస్తుంది. ఉదయం పదిహేను నిమిషాలు ఎండలో ఉండాలి. మాంసాహారం జీర్ణం అవ్వడానికి మిగతా ఆహారాల కన్నా ఎక్కువ సమయం పడుతుంది. శరీరంలో కాల్షియం ఎక్కువైతే కిడ్నీల్లో రాళ్ళు వస్తాయి. అతిగా ఆలోచించడం వల్ల మతిమరుపు తొందరగా వస్తుంది. ఎడమ వైపుకు తిరిగి పడుకోవడం వల్ల తిన్న ఆహారం గొంతులోకి రాకుండా ఉంటుంది. లిప్స్టిక్ను తయారు చేయడంలో గొర్రె మైనాన్ని ఉపయోగిస్తారు. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. నిల్వ పదార్థాలు, పచ్చళ్ళు, సాస్లు, బిస్కెట్లు, కూల్ డ్రింక్లు, బేకింగ్ పదార్థాలను తీసుకోవడం మానేయాలి. ఉప్పు ఎక్కువ తినడం వలన చీలమండలాలు, కాళ్ళు, చేతులు వాపులకు గురి అవుతాయి. క్యారెట్, పాలకూర తినడం వల్ల క్యాన్సర్ రాకుండా ఉంటుంది. పైనాపిల్ జ్యూస్ తాగడం వలన నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, నడుం నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.